నీటి సమస్య తీవ్రంగా ఉన్న అధికారులు పట్టించుకోవడం లేదంటూ మహిళలు ఆందోళనకు దిగారు. వర్షాకాలంలోనే సమస్య ఇలా ఉంటే రాబోయే వేసవి కాలంలో పరిస్థితి ఏంటి అంటూ మహిళలు ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం తిమ్మాపూర్ గ్రామంలోని ఎస్సీ కాలనీకి చెందిన మహిళలు ఖాళీ బిందెలతో నిరసన వ్యక్తం చేశారు. సమస్య తలెత్తి నెల రోజులు గడుస్తున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని ఆరోపించారు. గ్రామంలో అధికారుల పాలన అస్తవ్యస్తంగా మారిందని ఆవేదన వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ నీరు ఎస్సీ కాలనీకి రావడం లేదని, వీధి లైట్లు రాత్రి సమయంలో వెలగడం లేదన్నారు. ట్యాంకర్లతో అరకొరగా నీటి సరఫరా చేసి అధికారులు చేతులు దులుపుకోవడం జరుగుతుందని వెల్లడించారు. ఉన్నతాధికారులు స్పందించి వెంటనే నీటి సమస్య పరిష్కరించాలని డిమాండ్ చేశారు.
తొందర తొందరగా కాలిపోతుంది. ఇప్పుడు సర్పంచ్ ఇట్లా ఎవరు వాళ్ళు ఆధ్వర్యం లేరు కాబట్టి సెక్రటరీ మేడం బాధ్యురాలు కాబట్టి మాకు సెక్రటరీ మేడం దగ్గరకు వచ్చి అడగడం జరిగింది. మేడం కూడా ట్యాంక్ పెట్టిస్తానన్నది, 2 రోజుల్లో మంచిగా చేపిస్తా అన్నది. కానీ మాకు భగీరథ నీళ్లు కూడా రావటం లేదు. నీళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. వర్షాకాలం ఇట్లా ఇబ్బంది ఉంటే ఇంక ఎండాకాలం ఇంకెంత ఇబ్బంది ఉండాలి. అయితే మన్నె నరసమ్మ ఇంటి దగ్గర ఒక ట్యాంక్ ఉంది, కమ్మర్ భూమి ఇంటి దగ్గర ఒక ట్యాంక్ ఉంది. ఆ ట్యాంకులు అలా ఏ మోటార్ అటు అటు వేస్తే ఎక్కడో అక్కడ పట్టుకుంటారు కాబట్టి ఈ ట్యాంక్ మీద బడ్డ అనేది పడది, తొందరగా కాలిపోవడం ఉండదు. మేడం కూడా మేము ఇబ్బంది ఉండదు, మేడం కూడా ఇబ్బంది ఉండదు. ఎక్కడో అక్కడ పట్టుకుంటే అందరికి సాల్వ్ అవుతాయి కాబట్టి దయచేసి గవర్నమెంట్ ఈ నీళ్ళ సమస్యను పట్టించుకొని ఏ ట్యాంకులలో ఆ మోటార్ ఫిట్ చేస్తే ఏ సమస్యలు అనేవి మా ఎస్సీ కాలనీ ఉండయి. ప్లస్ లైట్లు కూడా సరిగా రావడం లేదు వర్షాకాలం కాబట్టి. ఇప్పుడు పాములు తేళ్ళు అవి వస్తుంటాయి. ఇలా వేస్తుంటే 2-3 రోజులు మెలుగుతుంది, మళ్ళీ వెంటనే కాలిపోతున్నాయి. అందుకనే మా లైట్లను కూడా కొంచెం మంచిగా పట్టించుకొని మంచి బుగ్గలు తెచ్చి మంచిగా వేయగలరని కోరుతున్నాం. గవర్నమెంట్ దయచేసి మాత్రం మా ఎస్సీ కాలనీ ఖచ్చితంగా పట్టించుకొని, మా పేదవాళ్ళం కాబట్టి ఇక్కడ ఎవరు అది కాకుండా ఉంది. నీళ్ళకి చాలా ప్రాబ్లం ఉంది. వర్షాకాలం అయితే చాలా ప్రాబ్లం ఉంది. ఎండాకాలంలో అయితే వాళ్ళ ట్యాంకులలో కూడా పోతే ఇక్కడ ఎందుకు వస్తున్నారు, వాళ్ళు మోటార్లు బంద్ చేసుకుంటారు ఎందుకు. కాబట్టి మాకు ఎస్సీ కాలనీ కంపల్సరీగా నీళ్ళు కావాలి. ఏ గవర్నమెంట్ అధికారి వచ్చినా కూడా 100 పైననే ఉంటాయి. మాకు నీళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. భగీరథ నీళ్ళు వస్తే మన ట్యాంకుల కాడ ఎందుకు వచ్చి ఎందుకు అది చేస్తాము? ఇళ్ళలో మంచిగా నీళ్ళు వచ్చినాక ట్యాంక్ కాడ వచ్చి బట్టలు పిండడము, పతాకం ఎస్సీ వాళ్ళు బట్టలు పిండుతురు బట్టలు పిండుతురు అంటారు. బట్టలు పిండడానికి కారణం ఏందని ఎవరన్నా అడుగుతురా? ఇంట్లో సరిగా ఇంటి నిండా నీళ్లు భగీరథ నీళ్ళు వచ్చినాక బయటకు వచ్చి పిండాలని మాకైనా అవసరమా? బజార్కి వచ్చి పిండాలని ఎందుకుంటది? భగీరథ నీళ్ళు ఇంట్లో అంగాం ఉంటే బయటకు రాలేము కదా. అవసరం ఉంటే రానప్పుడు నల్ల నీళ్ళు రానప్పుడు ట్యాంక్ కాడికి వచ్చి పట్టుకుంటాం కాబట్టి మాకు నీళ్లు రాకపోవడం వాడికి కారణం అది. ఇప్పుడు వేరే వాళ్ళు ఏమో పైపులు వేసుకున్నాం, పైపులు లేవు, మేము డైరెక్ట్ వర్క్ బోర్డులో జనాలకు ఎస్సీ వాళ్ళు వచ్చి బాగా పట్టుకపోతుర్రు, బట్టలు వింటుర్రు, పాడవస్తున్నారు అనే ఉద్దేశం ఒకటి జనాలలో అదైపోయింది. అట్లా మేము బయట పడుతున్నాము. కానీ వేరే వాళ్ళు పైపులు వేసుకుంటారు కాబట్టి వాళ్ళు బయట పడతలేరు, కారణం అదే. అందు గురించి మాకు నీళ్ళ గురించి పట్టించుకోవాలి, గవర్నమెంట్ మంచిగా హెల్ప్ చేయాలి.
మాకు నీళ్ళు రావడం లేదు. నెల అవుతుంది. గ్రామ పంచాయతీ పోతే మేడం పట్టించుకుంటలేదు, సర్పంచ్ కూడా పట్టించుకుంటలేడు. మాకు చాలా ప్రాబ్లం అవుతుంది నీళ్ళ గురించి. ఇది ఒక గవర్నమెంట్ మాకు కొంచెం హెల్ప్ చేయాలని ఒక మనవి. ఈ మీ మిషన్ భగీరథ నీళ్ళు లేవు. నల్ల ఇది మా బోర్ సుతే చేయించమంటే చేయిస్తలేదు మేడం.
ఇళ్ళ కరెంట్ లేదు.
వాటర్ ట్యాంకులో బోర్ మోటార్ ఎత్తలేదా?
లేదు, అవి సుతే లేవు.
బల్బులు వస్తున్నాయా?
బల్బులు సుతే లేవు.
చీకటే ఉంటుంది మొత్తం.
ఊరు మొత్తం చీకటి, అడవి ఎట్లుంటది ఇది కూడా.
ఎస్సీ కాలనీ మొత్తం.
అడవిలో ఉన్నట్టే ఉన్నాం.
మొత్తం జంగల్.
కాదు, ఇదో పల్లె, అడవి.